హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో ఏ విధంగా టమాటా ధరలు పడ్డాయి అనేది తెలుసుకుందామండి. ఈరోజు సెప్టెంబర్ 2, 2024. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. రేట్ల విషయానికి వెళ్తే కనుక ఇక్కడ చూస్తే కనుక 22 కిలోల బాక్సులు అనేది ఉంటాయండి ఆజాద్పూర్ మండీలో. రేట్ల విషయానికి వెళ్తే కనుక నాటి, హైబ్రిడ్ రెండు రకముల క్వాలిటీలు అనేది ఉంటాయండి. నాటి విషయానికి వెళ్తే కనుక రేట్లు చూస్తే కనుక పొడికాయలు, గోలికాయలు, మజ్జికాయలు ఇలాంటివి చూస్తే కనుక 100 రూపాయల నుంచి 250 దాకా అనేది తీసుకుంటున్నారండి థర్డ్ రకం క్వాలిటీలు. అదే సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక 250 నుంచి 400, 450 మధ్యలో తీసుకుంటున్నారండి. సెకండ్ రకం క్వాలిటీలు 400 మధ్యలో అనేది, 450 మధ్యలో అనేది తీసుకుంటున్నారండి. అదే మంచి క్వాలిటీలు, టాప్ అండ్ టాప్ మంచి క్వాలిటీలు, సూపర్ టాప్ క్వాలిటీలు చూస్తే కనుక 450 నుంచి 60, 70, 80, 90, 500, 510, 20, 30, 40, 50, 90, 600, 610, 20, 30. ఇంతవరకు జరిగిన వ్యాపారం ప్రకారం చూస్తే కనుక 630, 640 దాకా అనేది వెళ్ళిందండి ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో. ఇన్ఫర్మేషన్ అనేది మనకు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాట్సాప్ ద్వారా అనేది ఇన్ఫర్మేషన్ మనకు షేర్ చేస్తుంటారండి. 630, 40 అనేది ఒక రెండు మూడు ఇంతవరకు జరిగిన ప్రకారం 630 వెళ్ళింది. చూద్దాం నెక్స్ట్ అనేది ఇంకా పెరిగే అవకాశం ఉందో లేదనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇదండి ఢిల్లీ ఆజాద్పూర్ మండలిలో ఇన్ఫర్మేషన్. అదే సారీ, నాటి విషయాలు చూస్తే నాటికాయలు ఈ ఇన్ఫర్మేషన్. హైబ్రిడ్ విషయానికి వెళ్తే కనుక అదే 100 రూపాయల నుంచి 700 మధ్యలో అనేది పడుతుందండి. హైబ్రిడ్ మంచి క్వాలిటీలు ఉంటేనే 700, మిగతా ఆవరేజ్ చూస్తే కనుక 400 నుంచి 550 మధ్యలో అనేది పడుతుండేది. ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you for watching this video అన్న.